మేము జోదారుల్ని ప్రోత్సహించడం లేదు. కుక్కుట శాస్త్రం అవగాహన బట్టి మేము కొన్ని విషయాలు చెప్తున్నాము. 11/9/2025 గురువారం. ఈరోజు ఉదయం 6 గంటల నుంచి 8:30కు కోడి డేగ గెలుస్తుంది, నెమలి చూపు మరణిస్తుంది. అలాగే 8:30 AM నుంచి 10:50 వరకు కోడికాకి కోడి డేగ నెగ్గుతుంది, పింగళి మరణిస్తుంది. 10:50 నుంచి 1:15 వరకు నెమలికాకి నెమలి డేగ విజయం సాధిస్తుంది, కోడి చూపు మరణిస్తున్నాయి. 1:15 3:40 వరకు నెమలి పింగళి నెగ్గుతుంది, డేగ మరణిస్తుంది. 3:40 నుంచి 6 గంటల వరకు కోడి పింగళి నెగ్గుతుంది, కాకి మరణిస్తుంది. వీలుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.